శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎక్కడ తప్పు చేస్తున్నావో ఇకనైనా మేలుకొని తెలుసుకో బిడ్డా, లేదంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. ఈ క్షణమే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇప్పుడైనా కళ్ళు తెరవమ్మా, మేలుకో. నీకంతా కూడా మంచి చేస్తున్నా అంటే నువ్వంతా కూడా మంచి చేస్తున్నావు. నిజమే, నువ్వు తప్పుదారిలో వెళ్తున్నావు. నువ్వు ఒక అతి పెద్ద తప్పును కూడా చేయబోతున్నావు. అదేంటో ఈ క్షణమే తెలుసుకో బిడ్డా. తెలుసుకుని సరిచేసుకో, లేకపోతే నీకు నువ్వే చిక్కుల్లో పడాల్సి వస్తుందమ్మా. జాగ్రత్త. ఏంటి బాబా, నేను తప్పు చేస్తున్నానా? ప్రతి విషయం కూడా మీతోనే చెప్పే కదా చేస్తున్నాను. నేను చెప్పిన అంటే మీరు చెప్పిన మార్గంలోనే నడుస్తున్నాను కదా తండ్రి. మరి నేను చేసే తప్పేంటి బాబాని అడుగుతున్నావా? చెప్తాను వినమ్మా. అసలు నేను ఈరోజు నీ ముందుకు ఇప్పుడు ఎలా వచ్చానో తెలుసా? నువ్వు చేసే కొన్ని తప్పులు నీకు తెలియచేసి జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాను. అవును బిడ్డ, జాగ్రత్తగా నీ బాబా చెప్పేది విను. ఇప్పుడు నీ జీవితంలో అంతా కూడా ఎంతో బాధతో నిండిపోయిందని భయపడుతూ ఉన్నావు కదా. కష్టాలన్నీ నన్ను కాల్చేస్తున్నాయి బాబా, కన్నీరు అసలు ఆగడమే లేదు. ఈ ప్రపంచంలో నాకే ఎందుకు కష్టాలని హీనంగా అడుగుతున్నావు కదా బిడ్డ. అవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయో మొత్తం వివరంగా ఒక విషయం ద్వారా, అంటే ఒకటి తర్వాత ఒకటి వివరంగా చెప్తాను. ఇది నువ్వు ఏం చేయాలో నువ్వు విని తెలుసుకోమ్మా. అడవుల్లో ఎన్నో కోతులు నివసిస్తాయి కదా, కానీ వాటికి వ్యాధులే రావు. అవి ఒక చిన్న అంటే దానికి ఒక చిన్న పుండు రాగానే దాన్ని రుద్ది రుద్ది పెద్దవిగా చేసుకుంటాయి. అలా మాత్రమే ఉండగా అంటే మనుషులు కూడా ఒక సమస్య రాగానే దాన్ని లాగి అద్దంలో పెట్టి చూసి పెద్ద చేసి అసలు ఈ జీవితం ఏంటి ఇలా ఉందని అనుకులా చేసుకుంటారు. ఎంత విచిత్రంగా ఉంది కదా. కోతి అలా రుద్ది రుద్ది పుండు చేసుకోకుండా కాస్త ఓపికతో నిదానంగా ఆలోచించి ఉంటే ఆ పుండు అనేది రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది.
విషయం వాటికి చెప్తే అర్థమవుతుందా? అస్సలు అర్థం కాదు. కానీ మనుషులకు చెప్తే అర్థం చేసుకుంటారు కదా. వచ్చిన సమస్యను పెద్దదిగా చేసి భూతద్దంలో పెట్టి చూసుకొని భయపడకుండా ఆలోచించి దాన్ని పరిష్కరించే సామర్థ్యం మనిషికి ఉంది కదా. ఎవ్వరు కూడా అలా చేయరమ్మా. అదే బిడ్డ నువ్వు చేసే అతి పెద్ద తప్పు. అయితే నీకు ఒక చిన్న సమస్య నీకు రాగానే, అంటే నిన్ను పరీక్షించడానికి ఒక చిన్న సమస్య ఇవ్వగానే దాన్ని నువ్వు పెద్దదిగా చేసి చూసుకుని భయపడుతూ బాధపడుతూ ఉంటున్నావు. దాన్ని ఇంకా ఇంకా పెద్దదిగా చేసుకుంటున్నావు. ఎందుకు తల్లి? నీ జీవితంలో జరిగే వాటిని అర్థం చేసుకో. అర్థం చేసుకునేవారి కదా జ్ఞాని. నేను గురువుగా మారి నీ తండ్రి స్థానంలో ఉండి ప్రతి విషయం కూడా నీకు వివరంగా చెప్తున్నాను బిడ్డ. నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో నిలబడతావమ్మా. అలాంటి నువ్వు ఎప్పుడు కూడా సమస్యల వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళొద్దు. ఒక సమస్య రాగానే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో ఆగి ఆలోచించు. తప్పకుండా నీకు ఒక మార్గం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు కూడా నీకు సమస్యలను విలువైన వస్తువులుగా దాచుకుని బాధపడుతూ ఉండొద్దు. వాటిని దూరంగా, కనిపించినంత దూరంగా విసిరిపడేసే. అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉండగలవు. అసలు కొంతమంది ఎలా ఉంటారో తెలుసా బిడ్డ? వారికి ఎన్ని సమస్యలున్నా సరే అన్నిటినీ పక్కన పెట్టి ప్రశాంతంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం సమస్యలతో జీవితాన్ని జీవి అంటే జీవితాన్ని గడిపేస్తూ ఉన్నావు. ముందు వాటి నుంచి నువ్వు బయటికి రమ్మా. నీ జీవితాన్ని ఆనందంగా ఎలా జీవించాలో ఆలోచించు. జరిగిన గతాన్ని అస్సలు తలుచుకోవద్దు. జరగబోయే దాన్ని మాత్రమే తలుచుకొని భయపడకు. ఇప్పుడు ఈ క్షణం జరుగుతున్న నీ జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. అలా ఉంటేనే నువ్వు ప్రతి క్షణం కూడా ఆనందంగా సంతోషంగా జీవించగలవు తల్లి. నీ చుట్టూ ఉన్న వారి కోసం నువ్వు నిన్ను నువ్వు మార్చుకోకు. నువ్వు ఎప్పుడు కూడా నీలానే ఉండు తల్లి. నువ్వు కొందరిని ఇష్టపడతావు, మరి కొందరికి నువ్వు నచ్చకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో కూడా నీ వ్యక్తిత్వాన్ని అస్సలు కోల్పోవద్దు. ఒకరు నువ్వంటే ఇష్టం అన్నప్పుడు పొంగిపోకు, నచ్చలేదు అన్నప్పుడు కురింగిపోకు. ఈ విషయం నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీకు ఏది మంచిది అనిపిస్తుందో అదే చెయ్యు. నీకు ఎలా ఉండాలి అనిపిస్తుందో అదే చెయ్యమ్మా. నీకు తోడుగా నీ సాయి తండ్రి ఉన్నారు కదా, నీకు నచ్చిందే చేయి తల్లి. నువ్వు ఇతరులను బాధ పెట్టి నేను సంతోషంగా ఉంటానంటే అది నీ తప్పే అవుతుంది. ఈ ప్రపంచంలో అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సమస్యలున్నాయమ్మా. కానీ నువ్వు మాత్రం ఈ సమస్యను పెద్దదిగా చేసి చూసుకుంటున్నావు. ఎందుకు తల్లి? నీకు అంత బాధ ఉంటుంది కాబట్టి ఏదైనా సరే చిన్నదే అనుకో, అప్పుడే ఆనందంగా ఉంటావు. నా మీద నమ్మకాన్ని పెంచుకుంటే నీకు ఎలాంటి భయము ఉండదు. పూర్తిగా నమ్మకాన్ని పెంచుకో. పొరపాటును కూడా కన్నీళ్లు కార్చొద్దమ్మా. అంతా మంచి జరుగుతుందని నమ్ము. నమ్మకంతో ఎదురు చూడు, అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇక నీ సాయి మాటలు విన్నాక నువ్వు చేసే తప్పేంటో నీకు అర్థమైంది కదా తల్లి. ఇకనైనా సరే సరి చేసుకొని నీ జీవితాన్ని ఆనందంగా జీవించు. ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను తల్లి. నీ బాబాని ఎప్పుడు కూడా విడిచి ఒక్క క్షణం కూడా ఎక్కడికి వెళ్ళరు.
నిన్ను మాత్రం పొరపాటును కూడా నేను దూరం అంటే దూరం చేసుకోనమ్మా. నేను నీతో పాటే నీ చుట్టూ ఉంటాను. సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ సాయి నీకు తోడుగా ఉండగా ఎలాంటి దిగులు, భయం, బాధ అవసరమే లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.